ఈరోజు ప్రభుత్వం దాడులు చేయమంది. మా పోలీసులు, మా ప్రభుత్వంలో మా యంత్రాంగానికి మేము ఆదేశాలు ఇచ్చాం. కల్తీ మద్యం ఎక్కడున్నా నిరోధించాలి, కల్తీ మద్యం మీద దాడులు చేయండి, ఎక్కడున్నా కూడా అంతవేయండి, ఎంతటి వారినైనా సరే ఉపేక్షించమని చెప్పి నిరూపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు విజయవాడలో కల్తీ మద్యం ఉందనంటే దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే టీడీపీ నాయకులు దాసరపల్లి జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్ర నాయుడు ఉన్నారంటే వెంటనే మేము సస్పెండ్ చేశాం. కానీ నువ్వేం చేసావు? నువ్వేం చేసావు? మల్లాదిగా మల్లాది విష్ణు గారు బార్లో కల్తీ మద్యం దాగి ఆరుగురు చచ్చిపోతే మల్లాది విష్ణుకి మీరు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చావు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చావు. ఎవరు ఆమెను, ఎవరు కల్తీ నాయకులను ప్రోత్సహిస్తున్నది, ఎవరు కల్తీ మద్యందారులను ప్రోత్సహిస్తున్నది? మీరా మేమా? మా నాయకుడు, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఉన్నా నిజానిజాలు తెలిసేంత వరకు ఆరోపణలు వచ్చిన వెంబడే సస్పెండ్ చేసినటువంటి పార్టీ, క్రమశిక్షణ చర్యలు తీసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కానీ మీరు